హాయ్ అండి, నేను మొన్న చూపించాను కదా లైసెన్స్ తగిలిపోయి కాలిపోయిందండి అనేసి. ఆ క్లాత్ ఆ శారీ తీసుకొని లాంగ్ ఫ్రాక్ కుట్టాను. ఎలా అంటే పైట చెంగు పింక్ కలర్ వచ్చింది. ఆ పైట చెంగు బాడీ కట్ చేశాను. పైట చెంగు కలరు లైనింగ్ తీసుకున్నాను అనమాట. తీసుకొని బాడీకి నాలుగు మడతలుగా లైనింగ్ వేసుకొని కట్ చేసి పైట చెంగు మీద వేసి కట్ చేశాను. కట్ చేసాక లాంగ్ ఫ్రాకు బాహుబలి ఆన్స్ పెట్టడానికని ఎక్కడైతే కాలిపోయిందో ఆ ప్లేస్ దగ్గర పైన అంచు కిందకు పెట్టాను. పక్కనేమో బుట్టలు వచ్చేసి పక్కనున్న పీస్ ఏమో పెట్టాను. ఈ బాడీకి ఏంటంటే బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ పెట్టి తాళ్ళు వేసి లక్ లక్కన్ డిజైన్ పెట్టాను. ఫ్రంట్ ఏంటంటే త్రీ పాయింట్ నెక్ పెట్టానండి. పెట్టి బాడీ సెట్ చేశాను. బాడీ సెట్ చేసి లాంగ్ ఫ్రాక్ ఏంటంటే ఇంచికి ఒక కుర్చీ పెట్టి కుర్చీ ఫుల్గా పెట్టానండి. ఎందుకంటే శారీ అంత కదా. చూడండి ఇక్కడ నెక్ చూపిస్తున్నాను, బ్యాక్ సైడ్ కుడుతున్నప్పుడువి ఎలా ఉన్నాయి. బ్యాక్ రౌండ్ పెట్టాను, ఫ్రంట్ త్రీ పాయింట్ పెట్టాను. నేను చెప్పే విధానం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎవరికైనా ఇంకా నచ్చినట్లయితే ఇదిగోండి లాంగ్ ఫ్రాకు రెడీ అయిపోయింది. ఎలా ఉందో మీరే చెప్పండి. చూడండి ఫ్రంట్ నెక్ ఎలా ఉందో, త్రీ పాయింట్ నెక్ పెట్టాను. చూడండి మనం బుట్టలు పెట్టినప్పుడు ఆపోజిట్లో రావాలండి. కిందన అంచు పెట్టాను, అంచుకి లైనింగ్ వేసాను, బుట్టకి లైనింగ్ వేయలేదు. బుట్ట మనం ఎలాగంటే బాగా బుట్టలా కనిపించాలంటే మనం పైన ఒక సైడ్ కుర్చీ పెడితే కింద ఒక సైడ్ కుర్చీ పెట్టి మనకి ఆపోజిట్లో వచ్చేటట్టు చూడాలి. చూడండి ఎంత బాగుందో, గ్రేడ్ గేర్ ఎక్కువ వచ్చింది చూడండి, బాగుంది కదా. బాగుంటే మీకు లై లైక్ చేయండి. మీకు ఇంకెవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కా షేర్ చేయండి. ఎలా ఉందన్నది కామెంట్స్ చేయండి. నాకైతే బాగుంది అనిపిస్తుంది, చాలా నచ్చింది నాకైతే. మీకు ఎలా నచ్చిందండి అదైతే మాత్రం చెప్పాలి. చూడండి ఎంత బాగుందో, కుర్చీలు కూడా ఫుల్గా వచ్చాయి. అంటే ఇటు సైడ్ అటు సైడ్ కాలిపోయిన ముక్క మాత్రమే తీసి రెండు ముక్కలు కలిపేసి జాయింట్ చేసి కుర్చీ పెట్టాను. ఎక్కడైతే జాయింట్ వచ్చిందో అక్కడ మాత్రం జాయింట్ కనిపించకుండా అక్కడ లోపలికి ఎక్కువ పంపించాను. ఇక్కడ నేను చూపిస్తుంది చూడండి ఎలా కట్ చేశాను బాహుబలి హ్యాండ్స్ కానీ. ఇది పొడవు ఎక్కువ కుర్చీ రావడానికని ఇది పొడవుగా మొక్క తీసి అంచు ఏంటంటే అంచుకు మాత్రం లైనింగ్ తీసాను. తర్వాత ఈ రెండు ముక్కలు ఉన్నాయి కదా, ఒకటి చిన్న ముక్క ఒకటి పెద్ద ముక్క ఇక్కడ కనిపిస్తుంది చూడండి.
ఇగోండి, రెండు ముక్కలు కట్ చేసి ఇలా కట్ చేశాను, కలిపాను అనమాట. మీకు ఎలా నచ్చింది అనేది కామెంట్స్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మాత్రం మా ఛానల్ మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.